సక్షం Jagtial వారి ఆధ్వర్యంలో ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక మేయో హాస్పిటల్లో శుక్రవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా chemist druggist officer V Upender పాల్గొని మాట్లాడుతూ ప్రమాదంలో గాయపడ్డ వారికి మరియు వివిధ రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి రక్తం ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ తమ సామాజిక బాధ్యతగా రక్తాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి ఇవ్వాలని తెలియజేశారు. భారత ప్రభుత్వం కూడా రక్తదాన ఆవశ్యకతను గుర్తించి జీవన్ దాన్ రక్తదాన్ అని అన్నారని సాక్ష్యం Jagtial జిల్లా అధ్యక్షులు డాక్టర్ తాటిపాముల సురేష్ కుమార్ కార్యక్రమంలో మాట్లాడుతూ సక్షం హిమోఫిలియా, సికిల్ సెల్ వ్యాధి మరియు తలసేమియాతో బాధపడుతున్న రోగులకు నిరంతరం రక్తదానం చేయడం మరియు ఉచిత రక్తాన్ని అందించడం మరియు కుటుంబానికి సహాయం చేయడం ద్వారా వారి సాధికారత కోసం పనిచేస్తుందని అన్నారు. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా అధ్యక్షులు భువనగిరి దేవయ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవు సౌకర్యం కల్పించారని చెప్పారు. జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు గాలిపల్లి నర్సయ్య మాట్లాడుతూ రక్తదానం కావాల్సిన ఎవరైనా బాధితులు జిల్లా అసోసియేషన్ సంప్రదిస్తే వారికి కావాల్సిన రక్తం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సక్షం జిల్లా కార్యదర్శి కూర్మాచలం రఘునందన్, బోయినపల్లి ప్రసాదరావు, వడ్లకొండ రవీందర్, పాల్తిపు శంకర్, కొలిచాల రవీందర్, చాకుంట వేణుమాధవరావు, టి లక్ష్మణరావు, జొన్నల పూర్ణచందర్, చిత్తారి మధుకర్, కస్తూరి వెంకటరమణ, కస్తూరి శ్రీధర్, సిరిపురం శ్రీనివాస్, జీవి రామకృష్ణ, వాల్మీకి ఆంజనేయులు, కందుకూరు రాజేశ్వరరావు, బుధవారపు శ్రీహరి, పిండం గంగాధర్, చలపతి, వల్లపు శ్రీనివాస్ మొదలైన వారు పాల్గొన్నారు.
జిల్లా కెమిస్ట్ డ్రగిస్ట్ అసోసియేషన్ శ్రీ గాలిపల్లి నర్సయ్య గారు అధ్యక్షులు గారు మాట్లాడవలసింది.
సక్షం జిల్లా అధ్యక్షులు శ్రీ తాటిపాముల సురేష్ కుమార్ గారు, కార్యదర్శి రవి గారు, ఈనాటి ముఖ్య అతిథి ఉపాధ్యాయులు, మిగతా సభ్యులందరికీ కూడా
ఈ యొక్క సక్షం ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించి దివ్యాంగుల సేవా కేంద్రం గత మాసం కూడా దివ్యాంగుల సేవా కేంద్రం ఏర్పాటు చేసుకోగలిగింది. భారత ప్రభుత్వము 21 రకాల దివ్యాంగత్వాలను గుర్తించింది. అందులో విధంగా జీతే జీతే రక్తదాన్ జాతే జాతే నేత్రదాన్ అన్న సంకల్పంతో ప్రపంచ రక్తదాన శిబిరం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోబడింది. భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న 21 రకాల దివ్యాంగత్వాలలో తలసేమియా, సిఫిలిసెస్ వ్యాధిగ్రస్తులు జిల్లా వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. వారికి రక్తము అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా వారికి రక్తాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సక్షం ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించబడడం జరుగుతుంది. ఈ సందర్భంగా
జాతే జాతే నేత్రదానటువంటి లక్ష్యంతో మరి అలా కాకుండా మొత్తంగా దివ్యాంగుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి సంక్షేమమైనటువంటి జిల్లా రక్తదానం చేసినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా ఆన్ డ్యూటీ ఇస్తారు, స్పెషల్ సీఎల్ ఇస్తారు. కనుక మరి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా కొద్దిగా ముందుకు వచ్చి ఇప్పుడు చెప్పిన సందేశానికి అనుగుణంగా ఎక్కువ మంది రక్తదానం ఇస్తే ఎక్కువ మందిని కాపాడేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక అందరూ ఇది అర్హత గల వారందరూ కూడా రక్తదానం చేస్తూ మరి సామాజిక సేవలో భాగస్వామ్యం కావాలని కోరుకు ఇట్లాంటి కార్యక్రమం చేపట్టేటువంటి సక్షం జిల్లా శాఖకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మంచి కార్యక్రమం. ఇంతకుముందు కూడా మనం గతంలో ఫార్మసిస్ట్ డే రోజు కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కూడా మన డాక్టర్ గారు, మన డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఇంతకుముందు గతంలో కూడా వారు కార్యక్రమానికి విచ్చేసినారు. ఇలాంటి కార్యక్రమం వల్ల ఎందరో తలసేమియా కానివ్వండి, ఇంకా సికిల్ సెల్తో బాధపడే వారికి వీళ్ళందరికీ కూడా బ్లడ్ అవసరం ఉన్న వారికి ఇది చాలా ఉపయోగపడుతుందని భావిస్తాం.
తెలిసిందే, గత 6 సంవత్సరాలుగా Jagityal జిల్లాలో దివ్యాంగుల కొరకు వారి సాధికారకత కొరకు పనిచేస్తున్న సంస్థ సక్షం ద్వారా మన Jagityal లో తీసుకుంటే ఆర్టిఫిషియల్ లిమ్స్ కానివ్వండి, విద్యా ఉపాధి అవకాశాలు కానివ్వండి, కంటి చూపు లేని వారి కోసము కార్నియా డొనేషన్ కొరకు కానివ్వండి, బ్లడ్ డొనేషన్స్ కొరకు కానివ్వండి, వివిధ రకాల కార్యక్రమాలు మనం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆపదలో అవసరం ఉన్న వారికి బ్లడ్ డొనేషన్ ఎంకరేజ్ చేస్తూ వారిని ప్రాణాలు నిలపడం. కానీ మా సక్షం ముఖ్య ఉద్దేశం ఈరోజు ప్రోగ్రాం ఏంటంటే ప్రాణదా ప్రకోష్ఠ. ఈ ప్రాణదా ప్రకోష్ఠలు ఏంటంటే haemophilia, sickle cell disease, thalassemia ఈ 3 వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్లకు బ్లడ్ ప్రొటెక్షన్ కొందరికి సరిగా కాదు, కొందరికి అయినా కానీ డ్యామేజ్ తొందరగా అవుతుంది. అటువంటి వారికి వాళ్ళ యొక్క ఫ్యామిలీకి 3 నెలలకు ఒకసారి ఒక డోనర్ రావడం ఇవ్వడం అంటే చాలా కష్టమైన విషయం. అది కాకుండా కూడా ఆ అబ్బాయి ఈ బ్లడ్ రక్తహీనతతోటి వివిధ రకాల వ్యాధులతోటి బాధపడము, ఆర్థికంగా కూడా బాధపడడం జరుగుతుంది. అటువంటి కుటుంబాలను సక్షం ద్వారా ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో బ్లడ్ డొనేషన్ ఎంకరేజ్ చేయడం, వారికి ఆ కుటుంబ సభ్యులకు ఏమైనా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ సహాయం చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశం. అలాగే ఈ వ్యాధితో బాధపడుతున్న వారికి ఉచితంగా బ్లడ్ ఇవ్వడం. ఈ బ్లడ్ ఇవ్వడం అనేది ఏంటంటే బ్లడ్ బ్యాంకు ద్వారా వివిధ Jagityal జిల్లా కానీ ఎక్కడున్నా కానీ ప్రతి బ్లడ్ బ్యాంక్ వాళ్ళు విధిగా బ్లడ్ ఖచ్చితంగా ఫ్రీగా ఇవ్వాలి. ఇది బాధ్యత, సామాజిక బాధ్యత. బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవ్వడం వారి రూల్స్లో కూడా ఉన్నది. సో దాన్ని ఎంకరేజ్ చేయడానికి ఇక్కడ మేమందరం కూడా ఇప్పుడు ఇంతమంది ఇక్కడ కలిసింది కూడా బ్లడ్ డొనేట్ చేయడము, బ్లడ్ డొనేషన్ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాము సమాజంలో తెలియడానికి ఏర్పాటు చేసినాము. ఈ సందర్భంగా కూడా నేను ఇంకొకటి చెప్పేది ఏంటంటే సక్షం ద్వారా ఈరోజు ఇదే మే హాస్పిటల్ ప్రిమిసెస్లో దివ్యాంగ సేవా కేంద్రము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దివ్యాంగ సేవా కేంద్రం ద్వారా దివ్యాంగులకు ఎటువంటి అవసరం ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే డెఫ్ అండ్ డమ్ ఉన్న వాళ్ళు అనుకోండి, వారి కోసము స్పీచ్ థెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ ఏర్పాటు చేయడము, లేకపోతే మెంటల్లీ రిటార్డెడ్ ఉన్న వాళ్ళ కోసము ధీమహి సెంటర్ ఏర్పాటు చేయడము, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ ఉన్న వాళ్ళ కోసము కృత్రిమంగా అవయవాలు ఇప్పించే విధంగా ప్రయత్నం చేయడము, ఎడ్యుకేటెడ్ వాళ్ళ కోసము వాళ్ళకు ట్రైనింగ్, వొకేషనల్ ట్రైనింగ్ ఇప్పివ్వడము, వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రయత్నం చేయడము, ఈ విధంగా సక్షం అనేది దివ్యాంగుల సమగ్ర అభివృద్ధి కోసము పనిచేస్తుంది. ఎల్లవేళలా Jagtial మేయో హాస్పిటల్ అందుబాటులో ఉంటుంది. ఎప్పుడైనా కానీ మీరు ఇక్కడికి వచ్చి ఈ సేవలు వినియోగించుకోగలరని కోరుతున్నాను.
ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా కెమిస్టు బాడీ ప్రెసిడెంట్ గాలిపల్లి నర్సయ్య గారికి, అదేవిధంగా గంగోత్రి రవి సెక్రటరీ గారికి మరియు పాల్తెపు శంకర్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి హోల్సేల్ మరియు రిటైల్ కెమిస్ట్ సభ్యులందరికీ వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే శుభాకాంక్షలు. మనము ఒక 10 ఏళ్ల క్రితం చూసుకుంటే ఎవరికైనా ఎమర్జెన్సీ పీరియడ్లో యాక్సిడెంట్ అయినా కానీ లేదా డెలివరీ సందర్భంలో కానీ ఏదైనా బ్లడ్ అవసరం ఉంది అనుకుంటే పేషెంట్కి ఇన్ని బ్లడ్ బ్యాంకులు అవైలబుల్ ఉండేటివి కాదు. ఫస్ట్ బ్లడ్ దొరకడమే చాలా కష్టమైన పని ఉంటుండే. ఇప్పుడు ఈ ఇంటర్నెట్ యుగంలో మనకు బ్లడ్ డొనేట్ చేయడం అనే దాని మీద అవేర్నెస్ చాలా పెరిగింది. ఇప్పుడున్న ఈ వాట్సాప్ యుగంలో మనకు బ్లడ్ డోనర్స్ కూడా చాలా వాట్సాప్ జిల్లాలో చాలా వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి. Blood donors ready available groups కూడా క్రియేట్ అయినాయి. సో ఇంత అడ్వాన్స్గా ఉన్నప్పటికీ మన దేశంలో యావరేజ్గా ఒక సంవత్సరానికి 4 మిలియన్ల మంది ఈ బ్లడ్ ఎమర్జెన్సీ టైంలో బ్లడ్ దొరకక మరణిస్తున్నారు. సో దీన్ని ఇరాడికేట్ చేయడానికి, అంటే ఎమర్జెన్సీలో ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా ఆ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తిని అవైలబుల్లో తీసుకొచ్చి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి భారత ప్రభుత్వం కూడా మీకు లాస్ట్ టైం బ్లడ్ డోనార్ కార్యక్రమంలో కూడా చెప్పడం జరిగింది. ఈ రక్తకోశ అనే ఒక వెబ్సైట్ని భారత ప్రభుత్వం అనేది లాంచ్ చేసింది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీలో ఎవరికైనా బ్లడ్ అనేది అవసరం ఉంది అని అంటే మనము అందులో స్టేటు, జిల్లా సెలెక్ట్ చేస్తే ఎన్ని బ్లడ్ బ్యాంకులు ఉన్నాయి, ఏ బ్లడ్ బ్యాంక్లో ఏ గ్రూపు బ్లడ్ అనేది అవైలబుల్ ఉందనేది, ఏ నెగిటివా, బి పాజిటివా, ఓ పాజిటివా, ఏ బ్లడ్ గ్రూప్ అవైలబుల్ ఉన్నాయి అనేది ఉంటుంది. దాని ప్రకారం మనం ఇమీడియట్ వెళ్ళి ఆ బ్లడ్ బ్యాంక్ నుంచి మనం బ్లడ్ తీసుకొని వచ్చి మళ్ళీ మన పేషెంట్కి ఇచ్చి ప్రాణాలు నిలిపే అవకాశాలు ఉన్నాయి. సో ఈ సక్షం ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి ఈ ఈ రక్తకోశ అనే దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేసుకోండి. అదేవిధంగా దీని లింకే సేమ్ పేటిఎం అనే యాప్లో కూడా మీకు లింక్ ఉంటుంది. పేటిఎంలో మీరు డౌన్ the లైన్కి వెళ్ళి చూసినప్పుడు కూడా బ్లడ్ అవైలబిలిటీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. చాలామందికి తెలియదు, చాలా ఆప్షన్లు ఉంటాయి పేటిఎంలో, బట్ బ్లడ్ అవైలబిలిటీ అనేది ఉంటుంది. జస్ట్ ఆ బ్లడ్ అవైలబిలిటీ మీద క్లిక్ చేసి స్టేట్, జిల్లా సెలెక్ట్ చేస్తే మనకి ఏ బ్లడ్ గ్రూప్ ఉందనేది పేటిఎంలోనే ఉంటుంది. ఇప్పుడు మన ఈ డిజిటలైజేషన్లో చాలామంది దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఇక్కడ 50 మంది ఉంటే 50 మంది 40 మంది ఇట్లా పేటిఎం అనేది యాప్ ఉంటుంది. సో ఎవరికైనా ఎమర్జెన్సీ బ్లడ్ అవసరం ఉంది అని అంటే ఖచ్చితంగా అందులోకి వెళ్ళి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా జరపాలని సక్షం ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఈ బ్లడ్ డొనేషన్ అని కాదు, నాకు ఉన్న సమాచారం ప్రకారం రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు సక్షం ఆధ్వర్యంలో ఈ ఆర్గాన్ డోనర్ ఏవైతే ఆర్టిఫిషియల్ లిమ్స్ ఈ కార్యక్రమం ఉందో దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలని నేను రీసెంట్గా కూడా మన సురేష్ గారు పూణేలో సక్షం ఆధ్వర్యంలో ఒక కాన్ఫరెన్స్ జరిగింది, అక్కడ కూడా రీసెంట్గా అటెండ్ అయ్యి వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా జరిపి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, తలసేమియా పేషెంట్స్ ఉన్నారో వీళ్ళందరికీ మంచి సర్వీస్ ఇవ్వాలని.